ఏప్రిల్ పదిహేనవ తేదీ అద్భుతమైన యోగం వస్తుంది. ఆ యోగంను త్రిపుష్కర యోగము అంటారు. మనకు జ్యోతిష శాస్త్రంలో త్రిపుష్కర యోగము, ద్విపుష్కర యోగం అని రెండు రకాల అద్భుతమైన యోగాలు ఉన్నాయి. అసలు త్రిపుష్కర యోగము అంటే ఏంటి, ద్విపుష్కర యోగం అంటే ఏంటి, వాటిని ఏ విధంగా గుర్తుపట్టాలి, అలాంటి రోజుల్లో ఏం పనులు చేస్తే బాగుంటుంది అనేటువంటి సమాచారం గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియో మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చి పిన్ చేస్తాను. తప్పకుండా తెలుసుకోవాలనుకునేటువంటి వారు ఆ సమాచారాన్ని చూడండి. ఇక విషయంలోకి వెళ్తే, ఇప్పుడు ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం రోజు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో త్రిపుష్కర యోగము వస్తుంది. ఇది మంగళవారం రోజు. మీరు ఈ రోజున ఏదైనా మంచి పని చేశారనుకోండి, ఆ పని మూడు సార్లు చేసేటువంటి అదృష్టము మీకు కలుగుతుంది. బంగారం కొన్నారనుకోండి, మూడు సార్లు కొనగలుగుతారు. అప్పులు తీర్చారనుకోండి, ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చగలుగుతారు. రిజిస్ట్రేషన్లు చేసుకోవడము, భూమి కొనుగోలు చేసుకోవడము, అన్నదానం చేయడము, పేదలకు సహాయం చేయడము, ఇలాంటివి ఏవైనా మంచి పనులు చేస్తే గనక అది త్రీ టైమ్స్ మీకు బెనిఫిట్ ఇస్తుంది, మూడు సార్లు చేయగలుగుతారు. అదే మీరు ఈ సమయంలో త్రిపుష్కర యోగం చేయడం సమయంలో ఒక చెడ్డ పని చేసినా, మీ నుంచి ఒక పొరపాటు, మీరు ఒక నష్టం కలిగించినా కానీ తప్పకుండా దాని ఎఫెక్ట్ కూడా ఉంటుంది. మూడు సార్లు చేస్తారు కనుక త్రిపుష్కర యోగంలో మంచి పని చేయండి, చెడు పనుల జోలికి ఎంత మాత్రం వెళ్ళకండి. అయితే ఏప్రిల్ పదిహేనవ తేదీ ఈ త్రిపుష్కర యోగము ఉదయం ఆరు గంటల పది నిమిషముల నుండి ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు మాత్రమే ఉంది. సరిగ్గా ఈ సమయంలో మాత్రమే ఏదైనా చేయాలనుకునేటువంటి వాళ్ళు చేయాలి. మళ్ళీ త్రిపుష్కర యోగము ఇదే సంవత్సరం ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఇరవై ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి రాత్రి ఏడు గంటల ఒక నిమిషం వరకు త్రిపుష్కర యోగం ఉంటుంది. మళ్ళీ ఇదే ఏప్రిల్లో మంగళవారము ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదులో ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు ఉంది. ఏప్రిల్ నెలలో మూడు సార్లు త్రిపుష్కర యోగం వస్తుంది కనుక మంచి పనులు చేయండి, మంచి లాభాన్ని పొందండి, భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఈ సమాచారము అందరికీ చేరవేయండి. ఇలాంటి సమాచారం కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.